Happy birthday.
ఇక్కడ చూడండి, నా హ్యాపీనెస్ కోసం ఏమైనా చేస్తాడు మా నాని. Thank you so much.
నీకు లైఫ్ లాంగ్ నీ బాధలలో నేను ఉంటా, నీ సుఖంలో నేను ఉంటా, ఎన్ని కష్టాలైనా నీకు తోడుగా ఉంటానని నేను.
Wow
Panjai.
guys, నమస్తే, welcome back to our channel Gayathri Pilla. So ఈరోజు అమ్ములు Birthday ఉంది కాబట్టి అమ్ములు డ్యూటీకి వెళ్ళిపోయింది. నేను డ్యూటీకి పోతా అని చెప్పిన, నన్ను కూడా వెళ్ళిపోమన్న డ్యూటీకి. నేనైతే వెళ్ళిపోతా అని చెప్పేసి డ్యూటీకి పోలేదు, నేను ఇక్కడనే ఉన్నా. అమ్ములకైతే మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా. అమ్ములు కూడా మంచి హ్యాపీగా ఫీల్ కావాలి. సో తనకి ఏదైనా చిన్న స్పెషల్ చేయాలి కదా ఫ్రెండ్స్. మన వైఫ్ని మనం హ్యాపీగా చూసుకోవాలంటే తనకు కూడా చిన్న చిన్న మెమరీస్ని ఇవ్వాలి మనం. సో తను కూడా మనతో పాటు హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేయండి. ఇప్పుడైతే నేను ఇంట్లో డెకరేషన్ చేస్తున్నా, ఇంట్లోనే చేస్తా చిన్నగా, కానీ అమ్ములకు మాత్రం సర్ప్రైజ్ ఇస్తా, చాలా బాగా నచ్చుతుంది. సో డెకరేషన్కి కావాలైన ఎక్విప్మెంట్స్ ఐటమ్స్ అన్ని తీసుకొద్దాం. ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు లింగంపల్లి మార్కెట్కి వెళ్తున్నా, అక్కడ డెకరేషన్స్ దొరుకుతాయి. వెయిట్ చేయకుండా మనం అయితే తొందరగా వెళ్ళిపోదాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా క్రేజీ ఉండబోతుంది వీడియో అయితే, చాలా బాగుంటుంది వీడియో. అండ్ అమ్ములు కూడా రియాక్షన్ చూపిస్తాను నేను, మీరు తప్పకుండా చూడండి గైస్, ఓకేనా? Let's go. అమ్ముల కోసం Birthday సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పాను కదా, సో నేనైతే డెకరేషన్కి ఆర్డర్ పెట్టాను. ఇక్కడనే లింగంపల్లి మార్కెట్ సైడ్ ఉంటారు వాళ్ళు. సో గైస్, డెకరేషన్ నేనే చేద్దాం అనుకున్నా, బట్ తను ఒక అతను మా వీడియో చూస్తాడంట. సో నేను డెకరేట్ చేసి ఇస్తా అన్నాడు, మా వీడియో చూస్తాడంట, అందుకే తననే పిలుచుకొచ్చాను. ఆయన డెకరేషన్ కూడా బాగా చేస్తున్నాడు. ఎక్కడ ఆయన లొకేషన్ కూడా అడుగుదాము. అండ్ మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే నా లొకేషన్ చెప్తాడు ఎగ్జాక్ట్లీ, ఆ లొకేషన్ కూడా హెల్ప్ అవుతుంది మీరు. సో ఆయన తెలుసుకుందాం, ఆయన మాట్లాడి మనం. సో ఈ పర్సన్కి తెలుగు రాదు, ఆయన గుజరాతీ, హిందీ వస్తుందంట. మనం హిందీలో కూడా మాట్లాడి ట్రై చేద్దాం, నాకు కూడా అంత పర్ఫెక్ట్ రాదు. కానీ ఆయన లొకేషన్, ఆయన షాప్ ఎక్కడ ఉందో తెలుసుకుందాం. కहाँ से आप, आप, आपका लोकेशन कहाँ है जो शॉप का?
Chandanagar Manjira pipeline road beside P R K hospital.
अपना शॉप में कौन सा Celebrations के लिए सब, मतलब कि सब आइटम्स मिलेगा क्या?
हमारी दुकान पे पूरा आपको celebration item like seasonal item, Vinayak Chaturthi, Deepavali seasonal item, Christmas item, birthday, anniversary, पूरा आइटम मिल सकेगा, मिल जाएगा।
ओके, मतलब कि आ, सब रीजनेबल रेट है क्या, एक्सपेंसिव होता है?
पूरा बेस्ट प्राइस रहेगा, होलसेल प्राइस है।
ओके,
बेगम बाजार से अच्छा प्राइस मिलेगा आपको हमारे शॉप पे।
शॉप में।
Yes.
So one more thing क्या है, मतलब कि जो डेकोरेशन करता है ना, डेकोरेशन आइटम्स उधर ले सकते हैं क्या?
हम्म
उधर से आप इवेंट भी कर सकते हो क्या?
हम आप हमारे से आइटम भी परचेज कर सकते हो, रेंटल पे भी ले सकते हो, एंड हम लोग इवेंट्स भी करते हैं।
इवेंट्स मतलब कि तुम्हारा सब इक्विपमेंट सब तुम्हारा ही है, जाके फिट कर सकते हो घर में जाके, एंड घर होम होम जाके, एंड घर होम होम जाके।
हाँ, पूरा ए टू जेड इक्विपमेंट हमारा रहेगा। हाँ लाइक हाँ लाइक Inside home, banquet halls, multipurpose halls, हर जगह पे हम इवेंट्स करते हैं।
ओके ओके, सो अपना आउटपुट कैसा होगा अभी देखेंगे हम। सो तुम्हारा आउटपुट अच्छा रहेगा तो वही सेलेक्ट हो जाएगा उधर।
ओ, ओके भाई।
బెలూన్స్కి ఎయిర్ ఫిల్ చేయడానికి మషిన్ చూడండి ఎంత పెద్దగా తెచ్చుకున్నాడో, సౌండ్ మాత్రం భలే వస్తుంది. బెలూన్స్కి ఎయిర్ ఊదడానికి మషిన్ చూడండి ఎంత పెద్దగా తెచ్చుకున్నాడో. అండ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిండు. సో నాకు కూడా చాలా ఎగ్జైట్గా ఉంది, ఎంత హైలైట్ సెలబ్రేట్ చేస్తామో తెలియదు కానీ డెకరేషన్ మాత్రం మంచిగా చేపిస్తున్నా. అమ్ములు కూడా షాక్ అయిపోవాలి, తన లైఫ్లో ఈ చిన్న మెమొరీ నాకు నా తరపు నుంచి ఇద్దామని అనుకుంటున్నాను. అండ్ మా రూమ్ కూడా చాలా చిన్నగా ఉంది కాబట్టి స్పేస్ సరిపోదు కాబట్టి ఏదో చిన్నగా చేపిద్దామని చేపిస్తున్నాను. నేనైతే ప్లేస్ మార్చేసిన, డెకరేషన్ బ్యాక్ సైడ్ చేద్దాం అనుకుంటున్నా. ఆ వాల్ ఉంది కదా పిల్లర్, అటు సైడ్ చేపించుకో చేపిద్దామని అనుకుంటున్నా. కానీ అది సెట్ అవుతుందో కాదో, వర్కౌట్ అవుతుందో కాదో నాకైతే తెలియదు. బట్ ఎందుకంటే కొద్దిగా నాకు మంచిగా అనిపిస్తలేదు అటు సైడ్. ఒకవేళ నాకు నచ్చకపోతే ఇంకా మా ఫ్రెండ్ కూడా వస్తున్నాడు, తనకు కూడా నచ్చకపోతే తీసేస్తా, ఇక్కడ సైడ్ పెట్టిస్తా. లాస్ట్ టైం కూడా అట్లే చేసాం కదా, అటు సైడే పెట్టిస్తా. డెకరేషన్కి కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్ తెచ్చిండు. అండ్ కేక్ కట్ చేయడానికి స్టూల్ తెచ్చిండు. హ్యాపీ బర్త్డే అని దీంట్లో లైట్ వస్తుందంట, నైట్కి నైట్కి పెడితే లైట్ వస్తుందంట మంచిగా. అండ్ బెలూన్స్ చూడు, బెలూన్స్ ఈ మషిన్ చూడు, ఒక్క నిమిషంలో ఎన్ని బెలూన్స్ ఊదొచ్చో దీంతో. మనం అయితే లాస్ట్ టైం నేనైతే అది ఒకటి అది పైప్ లాగా ఉండే, దానితో కొట్టి కొట్టి చచ్చిపోతే నేనే. ఒపీనియన్ కూడా చెప్పండి, ఇక్కడ ఉంటే బాగుండేనా లేకపోతే ఇక్కడ సైడ్ ఉంటే బాగుండేనా? ఇటు సైడ్ ఇటు సైడ్ నచ్చకపోతే ఇగో ఈ మూత సైడ్ ఇప్పించేస్తా. ఇక్కడ ఈ డోర్ క్లోజ్ చేస్తున్నా. ఇటు సైడ్ సెట్ కాకపోతే ఇటు సైడ్ పెట్టిస్తా. ఇటు సైడ్ బాగుంటుందేమో చూడాలి, మా ఫ్రెండ్ వచ్చినాక అడుగుతా. ఇటు సైడ్ బాగుంటే ఇక్కడనే పెట్టించేస్తా. లాస్ట్ టైం ఇటు సైడే చేశాను, ఇక్కడే లాస్ట్ టైం నేనే చేశాను డెకరేషన్, ఇటు సైడ్ చేశాను, చాలా బాగా వచ్చిండే లాస్ట్ టైం కూడా. చిన్న క్లిప్ పెడతాను, మీరు అది చూడండి ఏది బాగా వర్కౌట్ అయిందో. బెలూన్ చూడండి ఎంత పెద్దగా ఊదిండో. ఫేస్ ఏం మంచిగా కనిపించట్లేదు, ఏమనుకోకండి. అండ్ బ్యాక్గ్రౌండ్ చూడండి, మొత్తానికి ఒక నైంటీ పర్సెంట్ అయితే కవరేజ్ చేసిండు డెకరేషన్. ఎలా ఉందో మీరే చెప్పండి, నాకు కూడా భలే నచ్చింది. లైట్స్ కూడా పెట్టించా కింద. అండ్ నైట్ టైంలో ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా అనిపిస్తుందేమో అనిపిస్తుంది నాకైతే. చూడండి ఒకసారి చూపిస్తా మొత్తం బ్యాక్ సైడ్ పైన ఏమేమి బెలూన్స్ పెట్టాడో.
ఇక్కడ వాయిస్ ఎందుకు పోయిందంటే మైక్లో ఛార్జింగ్ లేకుండే, అందుకే నేనైతే నాయిస్ తీసేసి నేను మాట్లాడుతున్నాను. డెకరేషన్ చూడండి ఎట్లా అనిపించిందో ఫైనల్ అవుట్పుట్ ఇది.
మా ఫ్రెండ్ గాడు వర్క్ చేయడానికి రమ్మంటే తింటున్నాడు బాగా. ఇక్కడ ఎప్పుడు చూసినా తిన్నికనే వస్తాడు. వర్క్ చేయడానికి నీకు సిగ్గుశరం లేదా తిన్నికే?
లేవు, అస్సలు లేవు, లేవు, అస్సలు లేవు.
మా గాయత్రి కోసం చాలా కష్టపడుతున్నాం నేను మా అనిలు. ఇగో చూడండి గైస్, మా డెకరేషన్ ఎట్లా ఉంది, చాలా కష్టపడి చేస్తున్నాం మేమైతే.
సో ఫైనల్లీ డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. మా అవుట్పుట్ ఎలా మా అవుట్పుట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మా అవుట్పుట్ కోసం ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. సో ఇప్పుడైతే మేము డెకరేషన్ కంప్లీట్ చేసి కేక్ దానికి పోతున్నాం. కేక్ ఉందో లేదో తెలియదు, టైం కూడా ఎగ్జాక్ట్లీ త్రీ ట్వంటీ ఎయిట్ అవుతుంది. హాఫ్ అన్ అవర్లో గాయత్రి వచ్చేస్తుంది. సో మనం తొందరగా లేట్ చేయకుండా కేక్ తీసుకొద్దాం. Bye bye.
Cake తీసుకురానికి వెళ్ళినప్పుడు నా ఫోన్లో ఛార్జింగ్ లేకుండే, అందుకోసమే వీడియో తీయలేదు. అండ్ మేమైతే కేక్ జోన్లోకి వెళ్ళి కేక్ కూడా తీసుకొచ్చినాం అండ్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇప్పుడు అమ్ములు వస్తుంది, సర్ప్రైజ్ ఇస్తున్నా చూడండి ఎట్లా భయపడుతుందో.
Happy birthday to you.
కడుపు బాగా ఆగమయ్యే కదా, టెన్షన్ పడుతున్నాను.
ఏమైంది? Happy birthday, happy birthday to you. తీసుకో.
అమ్మా నాకు చాలా భయమాయనే.
Is it
చాలా బాగుంది.
happy birthday, happy birthday to you, happy birthday to you.
Thanks. అమ్మా ఇంతగానో ఖతర్నాక్ చేసినవే అమ్మా, టెన్షన్ నాకు
Decoration is it surprise? కొద్దిగా
చాలా హ్యాపీగా ఉంది. అసలు నువ్వు నాకు Birthday నే చేస్తాను లేము, నేనైతే చాలా సర్ప్రైజ్లు ఉన్నా అసలు, నిజం చెప్తున్నా. టెన్షన్ వచ్చింది నువ్వు అట్లా అనేసరికి. ఏమన్నా డెకరేషన్ అసలు ఇట్లాంటి డెకరేషన్ డెకరేషన్ చేసిన వాళ్ళు కూడా చేయరు అసలు.
కదా, ఎట్లా ఉంది మంచి?
Thank you, thank you so much, thank you.
Happy birthday to you, happy birthday to you. మంచిగా ఉందా Birthday? ఎలా ఉంది నీ Birthday?
చాలా బాగుంది. రోజు డ్యూటీ కోత అని చెప్పిండు నాకు. అయితే అసలు Birthday చేస్తా అని కూడా మేము అనుకోలేదు, ఎందుకంటే ఫోటోషూట్కి పోయినాం, మళ్ళీ ముందు కేక్ కట్ చేసినాం, అందు గురించి చేస్తామని అనుకోలేదు. ఇంకా చూడండి నా హ్యాపీనెస్ కోసం ఏమైనా చేస్తాడు మా Nani. Thank you so much మా Nani, thank you so much.
అంతేనా?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. టెన్షన్ పడ్డా అసలు, అంత భయమైంది నాకు. ఏమన్నా డెకరేషన్ చేసిండు అబ్బాబ్బాబ్బా
నిజంగా కాదు, నిజంగా ఇది ఇది పలిగినప్పుడు ఆమె చాలా భయపడ్డది.
వామ్మో.
అసలు ఆ రియాక్షన్ చూడాలి కెమెరాలు కూడా, మస్తు అంటే మస్తు అనిపించింది.
నాకు Thank you so much అన్న, మీ ఇద్దరికి ఇంత గ్రాండ్గా.
Thank you thank you.
అసలు నేను డ్యూటీకి పోయిండేమో అని నేను అనుకున్నా. వామ్మో ఇంత ఇంత డెకరేషన్ చేసి ముందు Birthday కూడా ఇలానే చేసిండు, ఇప్పుడు కూడా ఇలానే చేసిండు. ఇది ఇంకా నాకు మెమొరబుల్ డే, ఎందుకంటే ఇంకో ప్రెగ్నెంట్, ఇది ఇంకా ఎప్పుడు గుర్తుండిపోతుంది. Thank you so much Nani, నువ్వు ఎప్పుడు నన్ను ఇలానే భరించాలి, నువ్వు ఎప్పుడు నన్ను ఇలానే భరించాలి, నువ్వు ఎప్పుడు ఇట్లా సప్ర
ఈ ప్లానింగ్స్ అన్నీ అనిల్ గాంధీ, అన్ని ప్లానింగ్స్ అనిల్ గాంధీ చేసిన.
కాకపోతే నువ్వు హెల్ప్ చేసినావా? కానీ ఆ హెల్ప్ చేసేటోళ్ళన్నా కావాలి కదన్న. Thank you so much, నీకు కూడా Thank you అన్న.
అటు హ్యాపీ Birthday.
మా ఆయన డ్యూటీ
కేక్ తనే తెప్పిస్తున్నాడు కేక్.
కేక్ వేయకుండా పర్లేదు, డెకరేషన్ కత్తర్ రాకంటే జబర్దస్త్ అంటే జబర్దస్త్ చేసిండు. నేను అసలు చేసుకొనే అనుకున్నా. మా నాని నాకు ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉంటాడు. నాని నేను మాటల్లో నాకు చెప్పలేను, కానీ నీకు ఎప్పుడు రుణపడి ఉంటాను, నిజం చెప్తున్నా. కోపంలో ఎన్నో మాట్లాడతాను నేను నీకు, కానీ నిజం చెప్తున్నాను, నువ్వు నాకు చాలా అంటే చాలా సర్ప్రైజ్ చేస్తావు. ఎప్పుడు ఏం ఆశించవు, కానీ నేను నువ్వు నాకు చాలా చేస్తావు.
నాకు ఏ సర్ప్రైజ్ ఇవ్వకున్నా పర్లేదు, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు. నాకు జీవితాంతం నాకు తోడుగా నువ్వు హ్యాపీగా ఉంటే చాలు.
నాదే
ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తావు. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను డ్యూటీకి పోయినామని అనుకున్నా, ఈరోజు మన హ్యాపీ మూమెంట్ కాబట్టి ఏడవను నేను. Thanks Nani, నీకు లైఫ్ లాంగ్ నీ బాధలలో నేను ఉంటా, నీ సుఖంలో నేను ఉంటా, ఎన్ని కష్టాలైనా నీకు తోడుగా ఉంటా నాని.
నేను. Thanks Nani.
Morning నుంచి మేము ఏం తినకుండా నేను మా ఫ్రెండ్ గారు ఇద్దరం కలిసి డెకరేషన్ అయితే చేసినాం. అండ్ మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ కూడా తను సాయం చేస్తే ఇదంతా అయింది. ఆయన కూడా thank you చెప్పాలి, అండ్ మా వానికి కూడా thank you చెప్పాలి.
మా నాని నాకు Birthday వస్తుందంటే ఎప్పటి నుంచి ఆలోచిస్తాడో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్, అసలు మొన్న ఫోటోషూట్కి తీసుకెళ్ళిండు, కేక్ కట్ చేపించారు అక్క వాళ్ళు వచ్చేసి. అప్పుడు కూడా చాలా ఎమోషన్ అయింది, చాలా బాధపడ్డాడు.
అవును ఫ్రెండ్స్, చాలా ఎమోషనల్ అయినా,
ఆ వీడియో మీరు చూసిరో లేదో తెలియదు కానీ నన్ను ఎప్పుడు హ్యాపీ పరచడానికి చాలా కష్టపడుతూ ఉంటాను. నేనేం ఎప్పుడు గొడవ పడుతూ ఉంటా, అయినా కూడా లైఫ్ లాంగ్ నన్ను అయితే భరిస్తాడని నాకైతే ఖచ్చితంగా ఉంది.
చాలా గొడవ పడుతుంది, ఏం పర్లేదు.
అందుకే అంత గొడవ పడతాం మేము. అన్న కూడా డెకరేషన్ ఇంకె ఇంకెవరు హెల్ప్ చేసిన అన్నకు కూడా thank you so much.
నేను ఒక సర్ప్రైజ్ ఇస్తాను.
అన్న నెంబర్ అయితే మీకు ట్యాగ్ చేస్తాను, వెళ్ళి కాంటాక్ట్ అయ్యి మీరు కూడా డెకరేషన్ ఇంట్లో అయితే ఇట్లా చేయించుకోండి. చాలా బాగా చేసిండు డెకరేషన్ మా నాని. నాకు ఇంకా నాకైతే ఇక మా నాని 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 అంటూనే ఉంటానేమో, అంత సర్ప్రైజ్ చేస్తాడు.
ఇగో happy birthday to you.
Thank you. ఇంకా కష్టాలతో ఎన్ని కష్టాలలో ఉన్నా కూడా ఈ మెమొరీస్ గుర్తుండిపోయేలాగా చేస్తాను నాకైతే. నేనే ఎప్పుడు ఏం చేయను ఫ్రెండ్స్, పాపం Birthday ఉన్నా
నాకేం చేయకున్నా పర్లేదు, అంటే మనం మనదేంది ఎక్కడైనా ఎట్లయినా ఉంటాం, కానీ మన భార్య అంటే మన సతీమణి తను సంతోషంగా ఉండాలి, మన ఫ్యామిలీ సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ ఈమె సంతోషంగా ఉండాలి. ఈమె ఇంట్లో లక్ష్మీదేవి కదా, మా ఇంట్లో లక్ష్మీదేవి ఈమె. లక్ష్మీదేవికి ఎంత సంతోషపరచాలనో అంత సంతోషపరచాలి.
ఏమన్నా పొగుడుతున్నావా నువ్వు నన్ను?
పొగుడు పొగుడు కాదు, మా ఇంట్లో నిజంగా ప్రామిస్ చెప్తున్నా, మా ఇంటి లక్ష్మీదేవి ఇతను. సో తనకి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటా నేను. తన కోసం ఎంతకైనా తెగిస్తాను నేను, ఎందుకంటే ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నా కదా, కష్టంతో కాదు, ఇష్టపడి గొడవపడి అందరితో బ్లేమ్ అయ్యి ఈమెను పెళ్లి చేసుకున్నా. సో ఈమె నా దగ్గర ఉన్న రోజులు సంతోషంగా, వీళ్ళ పేరెంట్స్ కూడా నా కూతురు ఏడ కూడా బాధపడొద్దు, ఏడ కూడా బాధపడతలేదు, సుఖంగా బతుకుతుందని తెలియాలి. సో యాజ్ ఏ నేను ఎస్టీ, చాలామంది ఒప్పుకోరు మ్యారేజ్కి, కానీ వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేరు, కానీ చాలా సంతోషంగా ఉంటారు, నా బిడ్డ సంతోషంగా ఉందని సంతోషంగా ఉంటారు.
ఇంకా ఎవ్వరు కూడా ఒప్పుకోలేదు.
దానికోసం ఇదంతా చేయడానికి నేను ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఏమైనా సరే ఈమె హ్యాపీగా ఉంటే మేము హ్యాపీ.
ఈ మూమెంట్లో ఇంకా ఇలా సర్ప్రైజ్ ఇవ్వడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇయర్ మా మా బేబీ రాబోతుంది కదా, మా బేబీకి వీడియో చూపిస్తాం, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. నాకే ఎన్ని సర్ప్రైజ్లు ఇస్తే ఇంకా మా పుట్టబోయే బేబీకి ఇన్ని ఇంకెన్ని సర్ప్రైజ్లు ఇస్తాడో ఏమో మా నాని. నేనే అనుకుంటా. But wow, beautiful cake.
Wow wow,
Happy birthday అంటే
happy birthday to you, happy birthday to you, happy birthday to you three.
Thank you అందరికి.
Wow
Panjai
wow,
Panjai
పరిచయాల పరిమళాలల్లే అనుభవాల.
ఏం పెట్టావు? వా వా అని
cake cut చేయి, కేక్ కట్ చేయి తల్లి. హ్యాపీ బర్త్డే టు you.
పట్టుకోండి అందరు.
అందరు పట్టుకోండి, యాడి పకడ్
చిన్నపిల్లలు కాకుండా కేక్ కట్ చేపిస్తలేరా మరి?
కానీ ఇది ఎత్తు ఈత పడితే. Happy birthday to you.
పట్టుకోలేవన్నా? Pranavitha రిషి
నువ్వు కూడా పట్టుకో చిన్ను.
చిన్న
మీ ఇద్దరు cake happy.
Cake cut చేస్తున్నాం ఫ్రెండ్స్.
Hi friends, cake cut చేసేసినాం ఫ్రెండ్స్.
చాలా గోలగోలు ఉంది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈరోజు. చాలా గోలగోలు ఉంది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈరోజు.
సరే నేను తినిపిస్తాను.
ఒక పిల్ల వచ్చినాక ఎట్లుంటుందో ఫ్రెండ్స్. Thank you Lavanya.
వా, ఏం సడన్ సర్ప్రైజ్ ఇది, మామూలు కాదు, సడన్ సర్ప్రైజ్.
ఫ్రెండ్స్ మా భారత అయితే నా కోసం ఏంటిదో తెచ్చింది. ఇప్పుడు షాక్ కావాలి నేను. చూడనీకైతే చాలా పెద్దగా అవుతున్నది.
ఓపెన్ చేయరా వదినా?
ఓ ఖతర్నాక్ ఉంది కదా, ఏందో ఫోటో ఫ్రేమ్ ఉంది.
ఒకేసారి లాస్ట్లో చూడాలి, ఇట్లా ఓపెన్ చేయాలి, ఉల్టానే ఓపెన్ చేయి.
రాము కోనమా దగ్గరదారు వస్తే కోనమా దగ్గరదారు. అరే భారతి Gayatri it's అని జరగాము.
Friends one two three first viewers కి ఎలా ఉందో చెప్పండి. బా ఖతర్నాక్ ఉంది ఫోటో ఫ్రేమ్. బా ఖతర్నాక్ ఉంది ఫోటో ఫ్రేమ్, చాలా బాగుంది. ఎవరిది సెలక్షన్? ఏం మాట్లా చాలా బాగుంది. Thank you so much Bharathi, thank you thank you so much.
ఇక్కడ చూడండి.
Friends మా రామ్ అయితే ఏం మాట్లాడతలేడు. ఇంత కేక్ పెట్టి నోట్లో పెడతా, ఇంత కేక్ పెట్టి నోట్లో పెడతా, అప్పుడు మాట్లాడతాడేమో నాకు తెలిసి.
మాట్లాడు ఏదన్నా.
ఆ కూడా జర మూత అయితే మీట్లో పెట్టిండు ఫ్రెండ్స్.
ఏం చెప్పాలి మరి?
భారతి, నీకు డెకరేషన్ ఎలా అనిపించింది? నా బర్త్డే సెలబ్రేషన్ ఎలా అనిపించింది?
డెకరేషన్ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇది మంచిగా సింపుల్గా బాగుంది, కలర్ఫుల్గా. ఇంకా నీ బర్త్డే కూడా చాలా బాగా జరిగింది.
Thank you Bharathi. అన్న డెకరేషన్ ఎలా ఉంది? నువ్వే చేసినావు, మళ్ళీ నిన్నే అడుగుతున్నా నేను. కానీ డెకరేషన్ ఎట్లా అనిపించింది? అలాగే నా బర్త్డే సెలబ్రేషన్ ఎలా ఉంది?
డెకరేషన్ అయితే చాలా కష్టపడి చేసినాం మేమైతే.
కష్టపడి చేసిరా?
నేను అనిల్ చాలా కష్టపడి చేసినాం. ఎందుకంటే మీ బర్త్డే చాలా స్పెషల్గా చేయాలని మా కోరిక ఉండే. అంటే రెండు రోజుల ముందే మా ప్లానింగ్ ఉండే, దాని దాని కొరకే ఈ ప్లానింగ్ చేసినాం మేమంతే.
thanks అన్న. రిషి, బెలూన్స్ అన్ని ఎట్లున్నాయి?
బాగుంది.
బాగుంది కదా? నీ బర్త్డే కూడా ఇట్లనే చేద్దామా? ఏడ చేద్దాం?
ఇక్కడనే
ఇక్కడనే చేద్దాం. కేక్ కట్ చేద్దామా వద్దా నీ బర్త్డేకు?
చేద్దాం.
ఎవరు తెస్తారు కేకు? ఎవరు తెస్తారు కేకు?
నేనే.
మీరే తెచ్చుకుంటామా? మీరే తెచ్చుకుంటామా?
ఎట్లా జోరు మీద వచ్చిపోరా రాసిరెడ్డి, నన్ను చూసి నవ్విపోరా.
నీకైతే ఇంకా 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 thank you so much. Make me day special. నాకైతే ఈ త్రీ ఫోర్ డేస్ అసలు కేక్స్ షూట్స్ బిజీ బిజీ అయిపోయింది. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. మా నాన్న కూడా ఎప్పుడు నాతో ఇలానే ఉండాలి, ఇలానే నాతోని గొడవలు పడుతూ మేమిద్దరం ఇట్లానే చేసుకోవాలి. కాదు నా ఛానల్కి ఏమైనా చెప్పొచ్చు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
నేనా?
సరే చెప్తాను. అమ్ములు అయితే నాతో గొడవ పడి మరి ఛానల్ క్రియేట్ చేయించుకున్నది, అందులో వీడియోస్ కూడా పెడుతున్నది. ఇప్పుడు నా మెయిన్ ఐడిలో కన్నా ఈమె ఐడికి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. So thank you so much అందరికీ. ఈమె బలవంతంగా నేనైతే ఐడి క్రియేట్ చేశాను. అందులో dailyvlogs, short videos, lifestyle videos అన్నీ పెడుతున్నాము. మీరు తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి గైస్ ప్లీజ్.
ఓకేనా? నా Birthday వీడియో ఎలా వచ్చిందో ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Bye bye.